హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. సో కలర్ఫుల్ మెటీరియల్స్ ఉంటాయి, నోట్స్ ఉంటాయి, అవన్నీ మీకు Zafar Education WhatsApp గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో తప్పకుండా జాయిన్ అవ్వండి, వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది. షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్, ఇంపార్టెంట్ నోట్స్ అన్నీ మీకు అక్కడ ఫ్రీగా అందుబాటులో ఉంటాయి. మీకు ఇలాంటి కలర్ఫుల్ మెటీరియల్ అనేది అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఫ్రీగా ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది మిత్రమా. సో తప్పకుండా మీకు కూడా కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లైన్ టు లైన్ ప్రతిదీ ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలను ఏది వదలకుండా ఈ మెటీరియల్ని తయారు చేయడం జరిగింది మిత్రమా. సో తప్పకుండా మీరు వీటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మంచిగా మీకు కలర్ఫుల్గా చదువుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. సో తప్పకుండా వీటిని తీసుకునే ప్రయత్నం చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీగానే అందుబాటులో ఉంటాయి. సో మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా. సో అదేవిధంగా షార్ట్ నోట్స్ ఉన్నాయి, రివిజన్ నోట్స్, అదేవిధంగా ఇంపార్టెంట్ నోట్స్, ఇవన్నీ కూడా మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉంటాయి. ఇక్కడ పేజీ నెంబర్తో సహా ఇక్కడ మెటీరియల్ మీకు ఇది మీకు అందుబాటులో ఉంటుంది. ఇవన్నీ మీకు ఫ్రీగా పీడిఎఫ్ నోట్స్ అయితే మేమైతే ఇవ్వగలుగుతాను మిత్రమా. సో తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి. మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు షేర్ చేయండి. నెంబర్ ఆఫ్ చాలామందికి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి మిత్రమా. అదేవిధంగా మిత్రమా, సో మీకు రేపటి నుంచి అన్ని క్లాసెస్కి సంబంధించిన revision classes one by one నేను స్టార్ట్ చేస్తాను. రేపు సోషల్కి సంబంధించిన అన్ని రకాల టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంశాలన్నీ మన అన్నింటినీ మనం రివిజన్ చేసుకుందాం. మీరు వేరే వర్క్ చేస్తూ కూడా ఈజీగా వింటూ ఉంటే మీకు గుర్తుండే అవకాశం ఉంటుంది. చాలా క్వాలిటీగా ఉంటాయి. ప్రతిదీ మీకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలనే నేను మీకు రివిజన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా మనకు యాప్ కూడా అందుబాటులో ఉంది మిత్రమా. Zafar Education యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ యాప్లో కూడా అన్ని రకాల P D F notes, materials, previous question papers అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ సంబంధించి అన్ని క్వశ్చన్స్ని కూడా ఒక దగ్గర నేను టైప్ చేస్తున్నాను. అవి కూడా తొందరలోనే మీకు టెట్ ఎగ్జామ్ కంటే ముందే మీకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. సో అది కూడా యూటిలైజ్ అవుతుంది మీకు. సో అదేవిధంగా యూజ్ అవుతుంది, తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. సో మన యొక్క యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సో యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్ పైన అన్ని రకాల నోట్స్ మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా <clears throat> మీకు అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉంటాయి. టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించిన క్వాలిటీ టెస్ట్ సిరీస్లు మీకు అందుబాటులో ఉంటాయి. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టీచర్లకు టెట్ పరీక్ష తప్పదా? నవంబర్ పంతొమ్మిదిన విచారణకు రానున్న టీచర్ల వర్సెస్ త్రిపుర గవర్నమెంట్ కేసు. ఆ కేసుతోనే ముడిపడి ఉన్న ఇరవై రెండు పిటిషన్లు సుప్రీంకోర్టు ఆ పిటిషన్లు స్వీకరిస్తుందా, తిరస్కరిస్తుందా? డోలాయమానంలో రాష్ట్రంలోని నలభై రెండు వేల మంది టీచర్ల భవితవ్యం అయితే ఆధారపడింది. ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చూసుకున్నట్లయితే ఇక్కడ సిలబస్ అర్హత మార్కులు తగ్గించాలి. సో ఒకవేళ టెట్ తప్పనిసరి అని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసి ఇప్పుడున్న సిలబస్ను మార్చాలని, అర్హత మార్కులు తగ్గించాలని పలు టీచర్ సంఘాల నేతలు కోరుతున్నారు. డిఎస్సి ద్వారా ఉద్యోగాలు పొందిన తమకు మళ్ళీ టెట్ ఎందుకని ప్రశ్నిస్తున్నారు. టెట్ డిఎస్సిలో ఇరవై మార్కుల వేటేజ్ ఉంది. తాము ఇప్పటికే డిఎస్సి ద్వారా ఉద్యోగాలు పొందినప్పుడు టెట్ ఎందుకు? ఒకవేళ పెట్టాలనుకున్న అర్హత మార్కులను తక్కువ చేయాలని కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే టెట్లో నూట యాభై మార్కులకు తొంభై మార్కులు ఓసీ వాళ్ళకి, డెబ్బై ఐదు మార్కులు బీసీ వారికి, అరవై మార్కులు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు సాధించాల్సి అనేది ఉంటుంది. కేంద్రంలో నిర్వహించే సీటెట్లో ఓసీలకు అరవై శాతం, ఓబీసీలకు యాభై శాతం, ఎస్సీ ఎస్టీలకు యాభై శాతం రావాల్సి ఉంటుంది. అయితే వీటిని తగ్గించాలని టీచర్ సంఘాల నేతలు కోరుతున్నారు. లేదంటే టీచర్లకు స్పెషల్ టెట్ను వేయాలని డిమాండ్ చేస్తున్నారు. సో మొత్తానికైతే టెట్ నోటిఫికేషన్లో మార్పులు చేయాలి, అర్హత మార్కులను తగ్గించాలి, సిలబస్ను మార్చాలని టీచర్ you unions వాళ్ళు, అదే టీచర్స్ అయితే కోరుకుంటున్నారు. రైట్, అదేవిధంగా చాలా రోజుల నుంచి టెట్లో భారీ మార్పులు అని ఒక వాట్సాప్లో మెసేజ్లు తిరుగుతున్నాయి. సో అలా దాంట్లో అయితే ఎలాంటి కరెక్ట్ అయితే ఇన్ఫర్మేషన్ కాదు మిత్రమా. సో ఎలాంటి అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ కాలేదు. ఇప్పటికైతే ఉన్నటువంటి సమాచారం ప్రకారం గతంలో ఏ విధంగా అయితే టెట్ నోటిఫికేషన్ ఉండేనో అదే విధంగా నోటిఫికేషన్ వేయడానికైతే ప్రయత్నాలు జరుగుతున్నాయి. గత టెట్ నోటిఫికేషన్ ఎలా ఉండేనో అదే విధంగా ఈసారి నోటిఫికేషన్ కూడా ఉండబోతుంది. ఎలాంటి మార్పులు చేసే అవకాశాలు అయితే లేవు మిత్రమా. సో ఇప్పటికైతే ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు మార్పులు చేయాలని. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఒకటి టీచర్లు కూడా రాసుకునే అవకాశం ఉండొచ్చు, అదొకటి చిన్నగా మెన్షన్ చేస్తారు మన ఏపీ టెట్లో ఏ విధంగా అయితే మెన్షన్ చేశారో ఆ విధంగా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో గతంలో ఏ విధంగా paper one, paper two maths and science, paper two social studies, paper one ఏ విధంగా అయితే ఉన్నానో ఉన్నాయో అదే విధంగా అదే సిలబస్, అదే నోటిఫికేషన్. సో మీకు పైన డేట్ మాత్రం చేంజ్ అవుతుంది, మిగతాదంతా యాజ్ it ఈస్గా ఉంటుంది. సో ఎలాంటి మార్పులు అయితే ఉండే అవకాశం అయితే లేదు. మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. సో మీకు ఈ మంత్లో ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ విడుదలవుతుంది. టెట్ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కరెక్ట్ యాభై రోజుల్లోపు మీకు టెట్కి సంబంధించిన పరీక్ష అనేది, ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ బడుల్లో మిగులు టీచర్లు, ఎనిమిది వేల బడుల్లో పదహారు వేల మంది సర్ప్లస్, లెక్క తేల్చిన పాఠశాల విద్యాశాఖ అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. దీన్ని చూసి మీరు పరేషాన్ అవ్వకండి మిత్రమా. సో ఇలాంటి చాలాసార్లు రెండు వేల పదమూడు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను నుంచి వస్తూనే ఉన్నాయి, డిఎస్సి నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. సో దీన్ని చూసి మీరు టెన్షన్ పడడం కావచ్చు, పోస్టులు ఉంటాయో లేదని ఆందోళన చెందడం ఇలాంటి ఏం మీరు పెట్టుకోకండి. తప్పకుండా నోటిఫికేషన్లో పోస్టులు అనేటివి ఉంటాయి. సో ఇక్కడ కొన్ని జిల్లాలో ఎనిమిది వేల స్కూళ్ళలో అంటే కొన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడైతే సిటీస్ ఉన్నాయో ఆ ఏరియాలో సర్ప్లస్ టీచర్స్ ఉన్నారు. సో ఆ సర్ప్లస్ టీచర్స్ని ఎక్కడైతే రిటైర్ అవుతున్నారో అక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ చేయమని విద్యాశాఖ అయితే డిఓలకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఈ పదహారు వేల మంది టీచర్స్ని ఆయా జిల్లాలో ఏ జిల్లాలో అయితే ఉన్నారో ఆ జిల్లాలో వీరిని సర్ప్లస్గా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ వాళ్ళని వర్క్ అడ్జస్ట్మెంట్ అయితే చేయబోతున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో దాని దీని ఎంత వర్క్ అడ్జస్ట్మెంట్ చేసినా మనకు డిఎస్సిలో నెంబర్ ఆఫ్ పోస్టులు ఉంటాయి. చాలా జిల్లాలో ఎస్జిటికి సంబంధించి హండ్రెడ్ ప్లస్ పోస్టులు కూడా ఉంటాయి. మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లు అయితే ఉండండి మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, స్పోర్ట్స్ కోటా పంచాయతీ సెక్రటరీ జాబితా రిలీజ్ చేశారు నిన్న. రాష్ట్రంలోని నూట డెబ్బై రెండు మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నాలుగేండ్ల క్రితం జరిగిన జూనియర్ పంచాయతీ సెక్రటరీ పరీక్షలో స్పోర్ట్స్ కోటా కింద అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాను ప్రభుత్వం శనివారం రోజు రిలీజ్ చేసింది. స్పోర్ట్స్ కోటా అంశంపై హైకోర్టులో దాఖలైన పిటిషన్ను కొట్టివేయడంతో నూట డెబ్బై రెండు మంది ఉద్యోగులకు ఉద్యోగాలను కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉద్యోగానికి ఎంపికైన వారి జాబితా వెబ్సైట్లో అయితే ఉంచడం అయితే జరిగింది. సో గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, అదేవిధంగా అమెరికాలో సంబంధించిన జి జనరల్ స్టడీస్కి సంబంధించి భారతదేశం శీతోష్ణ స్థితి అనే అంశం వచ్చింది ఎడ్యుకేషన్కి సంబంధించి. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. వాటిని నేను షేర్ చేశాను వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ. సో అదేవిధంగా నాన్న మాటలే స్ఫూర్తిగా ట్రైనీ రిజిస్టర్ విజయగాథ. సో ఇక్కడ కరీంనగర్ సంక్షేమ విభాగంకి సంబంధించిన సక్సెస్ స్టోరీ ఇచ్చారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుందన్న తండ్రి మాటే ఆమెకు శిలాక్షరం అయింది. విద్యా వాలంటీర్గా తన ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించి ఇటీవలే గ్రూప్ వన్లో పద్దెనిమిదో ర్యాంక్ సాధించింది. జిల్లా రిజిస్టర్గా ఎంపికై కరీంనగర్లో శిక్షణ పొందుతున్న షాగుప్తా ఫిర్దోస్ తన విజయ బాటను ఇలా వివరించారు. ఉపాధ్యాయులుగా మొదలై మాది కాగజ్ నగర్, కొమ్రంభీం, ఆసిఫాబాద్ జిల్లా. అమ్మా నాన్నలు Mumtaz Begum, Syed Habibur Rahman. So head constable. So D Ed చేసి టీచర్ ఉద్యోగం వచ్చిన తర్వాత తర్వాత ప్రమోషన్స్ ప్రమోషన్ వచ్చింది. దాని తర్వాత గ్రూప్ వన్కి ప్రిపేర్ కావడం జరిగిందని ఇక్కడ చెప్పారు. సో అమ్మాయిలు అనుకుంటే ఏదైనా సాధిస్తారు, వారికి అవకాశం ఇచ్చి చూడండి, చేసి చూపుతారు. ఒత్తిడి తగ్గించుకోవడానికి చదువు మధ్యలో కాస్త విరామం ఇవ్వండి. ప్రణాళికలు, పట్టుదల, సమయస్ఫూర్తితో చదివితే అనుకున్న లక్ష్యం అనేది దరి చేరుతుందని ఆమె సూచనలు ఇవ్వడం జరిగింది. సో అమ్మాయిలు అనుకుంటే ఏదైనా సాధిస్తారు, వారికి అవకాశం ఇచ్చి చూడండి, చేసి చూపుతారు. ఒత్తిడి తగ్గించుకోవడానికి చదువు మధ్యలో కాస్త విరామం ఇవ్వండి. ప్రణాళిక ప్రకారము పట్టుదలతో సమయస్ఫూర్తితో చదివితే అనుకున్న లక్ష్యం అనేది దరి చేరుతుంది. సో తప్పకుండా వీటిని మీరు ప్రిపేర్ అయ్యే మిత్రులందరూ తప్పకుండా వీటిని పాటించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనకు నోటిఫికేషన్ వస్తేనే చదువుతామని కాకుండా నోటిఫికేషన్ వచ్చినా రాకున్నా చదువుతూ ఉన్నట్లయితే తప్పకుండా ఎవరైతే కష్టపడతారో వారికి సక్సెస్ అనేది తొందరగా వస్తుంది, తప్పకుండా వస్తుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.